మరియు Rajampet sub division police officer Manoj Kumar Hegde I P S గారి ఆదేశాల మేరకు ఆ, ఒక మూడు నెలల క్రితం ఒక నందలూరులో ఒక బస్సులో ఒక మహిళ బ్యాగ్లో నుంచి ఇరవై ఐదు గ్రాముల బంగారు ఐటమ్స్ని దొంగిలించడం జరిగింది. అంతేకాకుండా ఒక నెల క్రితము ఇక్కడే నందలూరులో ఇంకొక మహిళ బ్యాగ్లో నుంచి పద్నాలుగు వేల రూపాయల క్యాష్ను దొంగిలించడం జరిగింది. దీనిపైన ఆ, మా సుపీరియర్ ఆఫీసర్స్, సీనియర్ ఆఫీసర్ల ఆదేశాల మేరకు ఇన్వెస్టిగేషన్ ప్రార ప్రారంభించి దీనికి సంబంధించిన వ్యక్తులను ఎవరున్నారనేసి సిసిఎస్ క్రైమ్ స్టేషన్ సిఐ గారు వాళ్ళ సహకారంతో ఇన్వెస్టిగేషన్ ప్రారంభించి ఈరోజు మన నందలూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని దుర్గాపురం దుర్గాపురం క్రాస్ రోడ్ వద్ద ఇద్దరు మహిళలు, వారి వారి పేర్లు వచ్చి ఆ, ఈశ్వరమ్మ, ఆవుల ఈశ్వరమ్మ, వయసు యాభై సంవత్సరాలు, ఆ, ఇంకొక ఆమె ఆవుల ప్రమీల, వయసు ఇరవై మూడు సంవత్సరాలు, ఇంకొక ఆయన ఆవుల సంజీవ్, వయసు అరవై సంవత్సరాలు. వీరు అంతా ఒకే కుటుంబానికి చెందినవారు. అనంతపురం జిల్లా నంబులి పూలకుంట గ్రామానికి చెందినవారు. వీరంతా ఒక ముఠాగా ఏర్పడి అంతర్ జిల్లా నేరస్తులు అనమాట. వీళ్ళు ఒకరి జిల్లాలోనే కాకోకుండా మన అన్నమయ్య జిల్లాలోను, కడపలో పులివెందుల, వేంపల్లిలోను, అనంతపురంలోను, తర్వాత కర్నూలు జిల్లా నంద్యాల, ఆళ్ళగడ్డలోను కూడా దొంగతనాలు చేసుకున్నట్లు మన విచారణలో తేలింది. వాళ్ళ వారి నుంచి సుమారు ను- రెండు వందల యాభై గ్రాముల బంగారు వస్తువులను స్వాధీనపరచుకోవడం జరిగింది. సంబంధిత పోలీస్ స్టేషన్లో కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. దీనిలో మన నందలూరు పో- పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన పద్నాలుగు వేల రూపాయల క్యాష్, ఇరవై ఐదు గ్రాముల బంగారు నగలను కూడా మనం స్వాధీనపరచుకొని ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్కి పంపడం జరుగుతుంది. ఈ కేసులో ప్రతిభ కనబరిచిన ఎస్ఐ మల్లికార్జున రెడ్డి, తర్వాత నందలూరు పోలీస్ పోలీస్ స్టేషన్ సిబ్బందిని అందరినీ ఎస్పీ ఎస్పీ గారు అభినందించినారు. వీరి పేర్లను రివార్డు నిమిత్తము ఎస్పీ సార్ గారికి సిఫారసు చేయడం అయింది.